నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే HYUNDAI Creta 1.4 E plus variant అయితే తీసుకొచ్చాను. 2018 model, first owner vehicle అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 51,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. కంపెనీ షోరూమ్ ట్రాక్, ఒరిజినల్ బండి. 70 to 80% అయితే టైర్లు అయితే ఉన్నాయి. డీజిల్ కారు, మాన్యువల్ గేర్స్. ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ చేశాను, ఒకసారి అయితే చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా ఎటువంటి డల్ అవ్వలేదు, పర్ఫెక్ట్గా ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి దీంట్లో, మాన్యువల్ గేర్స్. ఇంకా దీని ప్రైస్ చూసుకున్నట్టయితే 6,50,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది ఫిక్స్ రేట్ అయితే కాదు, కొద్దిగా మట్టుకు బార్గెనింగ్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి. ఈ బండి 25 దాకా మైలేజ్ అయితే వస్తుంది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. 2018 మోడల్, ఫస్ట్ ఓనర్, కేవలం 51,000 తిరిగిందండి. Okay sir, thank you.